హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను వెళ్ళే సాయిబాబా టెంపుల్లోనే సీతారాముల విగ్రహాలు ఉన్నాయి. ఏ పండగ వచ్చినా ఈ టెంపుల్కి అయితే వెళ్తానండి. ప్రతి సంవత్సరము శ్రీరామనవమి రోజున శ్రీరామ శ్లోకాన్ని అయితే చదువుతాను, పూజ చేసేటప్పుడు కానీ టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ. అందుకని చెప్పేసి శ్రీరామ శ్లోకాన్ని చెప్తున్నాను. ముందుగా జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో శ్రీరామనవమి వీడియో పెట్టానండి. లాంగ్ వీడియో చూడని వాళ్ళైతే చూడండి. సాయిబాబా టెంపుల్లోనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇంకా అమ్మవారి విగ్రహం కూడా ఉంది. మార్నింగ్ ఎప్పట్లాగా జీరా వాటర్. మా పిల్లలిద్దరికీ ఎక్కువగా జీరా వాటరే కలుపుతాను. ఈ జీరా వాటర్ తాగితే పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. పిల్లలకి జీరా వాటర్ ఇచ్చేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ హనీ వేసి ఇవ్వండి, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలిద్దరూ ఈరోజు టిఫిన్ వద్దన్నారు, మ్యాగీ అడిగారు. అందుకని చెప్పేసి మ్యాగీ అయితే చేశాను. స్వీట్ అయితే మాత్రము కలాకాన్ చేశాను. నవదీప్కి తనిష్కి కలాకాన్ అంటే ఇష్టం ఉండదు, కానీ ఈరోజు పాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి కలాకాన్ అయితే చేశాను. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నవదీప్కి అయితే బ్రెడ్ ఫ్రై అంటే చాలా ఇష్టము. వాడు అడిగాడని చెప్పేసి బ్రెడ్ ఫ్రై అయితే చేశాను. పిల్లలిద్దరూ సాస్ వేసుకొని అయితే తింటారండి బ్రెడ్ ఫ్రైలోకి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వేడివేడిగా వైట్ రైస్, ఆకుకూర పప్పు, దొండకాయ ఫ్రై చేశాను. పప్పులోకి అప్పడాలు ఫ్రై చేశాను. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.